విద్యార్థులు, కాలేజీ యువతలో రాకెట్ల తయారీ నైపుణ్యాలను వెలికితీసేలా సౌత్ ఇండియా రాకెట్రీ ఛాలెంజ్ పోటీలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. దీనికి సంబంధించిన South India Rocketry Challenge two K twenty six పోస్టర్ను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవిష్కరించారు. కాలేజీ స్థాయిలో chemical rocketry, పాఠశాల స్థాయిలో హైడ్రో రాకెట్రీ పోటీలు నిర్వహించనున్నారు. కళాశాల యువతతో పాటు పాఠశాల విద్యార్థుల్లో నూతన ఆవిష్కరణలు, ఆలోచనలకు పదును పెట్టేలా ఈ పోటీలు ఉండనున్నాయి. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు మధ్య గుంటూరులోని విజ్ఞాన్ డీమ్డ్ యూనివర్సిటీలో ఫైనల్ పోటీలు ఉంటాయి.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.